శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఈరోజు కడప నడిబొడ్డున వెలిసేటువంటి శ్రీ సద్గురు అవధూతేంద్ర స్వామి గారి 47వ ఆరాధన మహోత్సవం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఆయన దైవాంశ సంభూతులైనటువంటి అవధూతేంద్ర స్వామి నడయాడిన నేల ఇక్కడ పాత బస్ స్టాండ్ కానీ, 7 రోడ్స్ ఫైర్ ఆఫీసు అంటే కడప నగరంలో ఆయన తిరిగిన నేల, ఆయన మహిమలతోనూ ఆయన మహిమానితుడుగా కడపలో ఆయన సుపరిచితమైతే ఆయన వ్యక్తి. ఆయన ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఆయన మహిమలని మన కళ్ళ ముందర కళ్ళ కట్టినట్టు చూసిన వ్యక్తులు ఆధారంగా ఆయన్ను ఒక దైవాంశ సంభూతుడిగా గుర్తించి ఆయన నిర్యాణం తర్వాత ఇక్కడ మందిరం నెలకొల్పడం, ఆయన ఆరాధనోత్సవాలకి ప్రతి సంవత్సరము ఆయనకు ఘనంగా వేడుకలు, అన్నదానాలు జరగడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ 47వ సంవత్సరం కూడా మేము ఇక్కడ ఆయన కార్యక్రమాల్లో భాగంగా 5 గంటలకి ఆయన అభిషేకంతో ప్రారంభమై మనకి ఆయన ఉన్నటువంటి ఫైర్ ఆఫీస్ దగ్గర ఆయన బృందావనం దగ్గర నుంచి కలిసే పాత్రలను కూడా తీసుకొచ్చి ఆయన సమర్పించడం, తదనంతరం 10 గంటల నుంచి ఇప్పుడు వరకు కూడా నిర్విరామంగా మరి వేలాది జనం మరి ఆయన దర్శనం కోసం, ఆయన పాత్రలు, ఆయన కృప కోసం వచ్చిన జనం అందరికీ కూడా ఇక్కడ సదుపాయాలు, భోజన సదుపాయాలు కల్పించాం. అందరికి కూడా భోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు కూడా 46, 45 సంవత్సరాలు, 46 సంవత్సరాలు కూడా మా పెద్దలు, మా గౌరవాధ్యక్షులు మరి సుబ్రహ్మణ్యం గారు సారు, మరి ఇంకా పెద్దలందరూ కూడా ఆయన సంబంధించిన విధానాన్ని ఇన్ని రోజులు తీసుకురావడం, ఇప్పుడు నాకు ఆ బాధ్యతలు అప్పచెప్పి ఈ మందిరానికి ఆయన సంబంధించినటువంటి ఈ గుడి విషయాలన్నీ కూడా నాకు ఇక్కడ అప్పచెప్పి ప్రెసిడెంట్గా పెట్టడం, నేను రెండోసారి ఈ ఆరాధనోత్సవాలు చేస్తూ ఉన్నాం. మరి కలిసికట్టుగా మా సెక్రటరీ వేణుగోపాల్ గారు అయితేనేమి, మా మెంబర్లు మాల శివ గారు అయితేనేమి, రాజు గారు అయితేనేమి, చంద్రశేఖర్ గారు అయితేనేమి, మరి ఇక్కడ అందరూ కూడా కలిసికట్టుగా ఈ అవధూతేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగేదానికి అందరూ మాకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మా గౌరవ అధ్యక్షులైనటువంటి రామచంద్రయ్య గారు, మా సుబ్రహ్మణ్యం సార్ వారి సూచనల మేరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా మత సామరస్యానికి ప్రతీకగా ఉన్నటువంటి అవధూతేంద్ర స్వామి ఆరాధోత్సవాలని ఈరోజు దిగ్విజయంగా జరుపుకోబోతున్నాం. మరి ఈవినింగ్ సాయంకాలం 6 గంటలకి ఆయనకు సంబంధించినటువంటి గ్రామోత్సవం కడప నుంచి, కడప పాత బస్టాండ్ నుంచి వైవి స్ట్రీటు, అన్నమయ్య సర్కిల్, మా నెహ్రూ పార్కు కోఆపరేటివ్ కాలనీ వీధిగా ఎర్రముక్కపల్లి చేరుకొని అక్కడి నుంచి కోటరేట్ సర్కిల్, నాగరాజుపేట వీధిగా మరి ఆయన మందిరానికి చేరుకోబోతా ఉంది. మరి కడప నగర ప్రజలందరూ కూడా ఆయన కృపకు ఆయనను దర్శించుకొని ప్రతి ఒక్కరూ ఆయన కృపకు పాత్రగాలని కోరుతా ఉన్నాం. మరి ఈ గుడి ప్రాముఖ్యత అంటే ఇక్కడ నగరంలో కాదు, ఆయన మహిమలతో పొందినటువంటి భక్తులు కర్ణాటక అయితేనేమి, చెన్నై అయితేనేమి, తెలంగాణ అయితేనేమి స్థిరపడి మరి వాళ్ళు ఆయన దర్శించుకోవడానికి మరి ఇతర రాష్ట్రాల నుంచి రావడం చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మరి అటువంటి మహానునికి మేము సేవ చేసే బాధ్యత భాగ్యం కలగడం మాకు ఆనందంగా ఉంది. మరి ఇటువంటి వేలాది మందికి ఇక్కడ ఒక ఆనవాయితీ, ఒక మంచి పని తలపెట్టినా, ఒక మంచి విషయానికి ప్రయాణమైనా, ఒక కార్యం చేసేదానికి శుభకార్యానికి బయలుదేరినా కానీ ఈయన దగ్గరికి వచ్చి ఈయన దర్శనం చేసుకొని పోతే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పి ఒక నానుడి నిజం. మరి ఇటువంటి నిజాలు, ఇటువంటి మహిమలు గతంలో జరిగినాయి కాబట్టి మరి ఇటువంటి వేలాది మంది కూడా వాళ్ళ కార్యకాలం, వాళ్ళ శుభకార్యాలకు అన్నిటికీ కూడా ఆయనని ముందు పెట్టుకొని, అవధూతేంద్ర స్వామిని ముందు పెట్టుకొని వెళ్ళడం చూస్తే నిజంగా ఆయన మహిమలు మనకందరికీ తెలుస్తూ ఉన్నాయి. మరి అందరూ కూడా ఈ గుడి, ఈ మందిరంకు అవధూత స్వామికి అందరికీ ఆయన కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ సాయంత్రం జరిగే ఆయన ఊరేగింపు గ్రామోత్సవాన్ని కడప నగర ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి నేను అవధూతేంద్ర స్వామి గారికి, మా గౌరవాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు మాకు ఇక్కడ నన్ను అధ్యక్షులుగా నా పేరు జీవి రమణ. శ్రీ శ్రీ అవధూతేంద్ర స్వామి మందిరానికి అధ్యక్షులుగా మా గౌరవాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, రామచంద్రయ్య గారు నన్ను ఇక్కడ నియమించారు.
నేను ఇక్కడ కడపలో వచ్చేసేసింది న్యాయవాది వృత్తిగా సీనియర్ అడ్వకేట్గా ఉన్నాను. నేను ఈ గుడికి వచ్చేసేసింది సుమారు 23 సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత ఈ కళ్యాణ మంటపము, ఈ గుడి అభివృద్ధి అంతా మేము జరిపించిండేది. తర్వాత స్వామివారు వచ్చేసేసిందే మన అవధూతేంద్ర స్వామివారి గురించి తెలుసుకోవాలంటే ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏంటి విషయం అనేది మాత్రం ఎవరికి తెలియదు. అయితే ఆ స్వామివారు వచ్చేసి మన కడప నగరానికి ఒక పిచ్చి స్వామిగా వచ్చాడు. ఆయన అందరూ పిచ్చివాడు అని చెప్పేసి అనుకున్నారు మొదట. అయితే ఆయన మహిమల వల్ల ఆయన చనిపోయేటప్పటికీ చాలామంది భక్తులు ఆయనకు వచ్చేసేసింది ఆయన దగ్గర చేరారు. తర్వాత ఇక్కడ ఇదే స్థలంలోనే ఒక పెద్ద చెట్టు ఉండింది. ఆ చెట్టు కింద కూర్చొని ఆయన దగ్గరకు వచ్చిన భక్తులకు ఆయన ఆశీర్వదించేవాడు. తర్వాత ఆయన ఏంటంటే గొప్పతనం ఏంటంటే ఆయన చుట్ట తాగేవాడు. తర్వాత బజార్లో పోతూ ఉంటే ఏదైనా అంగడి వాళ్ళు ఆయన మహిమ గురించి తెలుసుకొని, స్వామి చుట్ట తీసుకోండి, బీడీలు తీసుకోండి అని చెప్తే ఆయన ఎవరు అడిగితే ఎవరు చెప్తే వాళ్ళ దగ్గర పోయేవాడు కాదు. అయితే ఆయన పోతూ పోతూ ఎక్కడన్నా ఒక షాప్ లేకపోయి ఒక సుట్ట బీడీ తీసుకుంటే ఆ రోజు ఆ షాప్ వాళ్ళకి బ్రహ్మాండంగా వ్యాపారం జరిగేది. అదేవిధంగా హోటల్ వాళ్ళు, కొంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళంతా ఉదయం పూట వచ్చేసేసిన స్వామివారికి అక్కడ బృందావనము, ఫైర్ ఆఫీస్ స్టేషన్ దగ్గర బృందావనం ఉంది. అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని ఎప్పుడు అక్కడ ఉండేవాడు స్వామి, అక్కడ పనుకొని ఉండేవాడు. తర్వాత అక్కడికి వచ్చేసేసింది ఆ స్వామి మహిమలు తెలుసుకొని కొంతమంది ఆఫీసర్లు, కొంతమంది వ్యాపారస్తులు వీళ్ళందరూ వచ్చేసేసింది ఉదయం పూట ఆయనకు పలహారాలు, మధ్యాహ్నం భోజనాలు, సాయంకాలం భోజనాలు ఇట్లాంటివి తీసుకుపోయినా కూడాను అందరూ క్యూలో ఉండి అందరూ పోయినా కూడా ఎవరు పెడితే వాళ్ళు తినేవాడు కాదు. ఆయన తోచిన వాళ్ళ దగ్గర పిలిచి వాళ్ళది మాత్రం తీసుకుండేవాడు. ఆ విధంగా తీసుకుంటే ఎవరికైతే పలహారాలు కానీ ఆహారం కానీ తీసుకుంటే వాళ్ళు బాగా జరిగేది. దానివల్ల అప్పుడు ఆయన స్వామి మహిమల గురించి ఇక్కడ మన కడప జిల్లానే కాకుండా మిగతా జిల్లాల్లో కూడా కడప అవధూతేంద్ర స్వామి మహిమలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి తెలుసుకొని తర్వాత ఆయన జీవించిన కాలంలో చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆయన ఆశీర్వాదాలు పొంది పోతూ ఉండేవాళ్ళు. అదేవిధంగా వచ్చేసిందే మళ్ళీ ఆయన ఉన్నప్పుడు కొన్ని ఆయన ఇది ఖండయోగం కూడా చేసేవాడు. ఒకసారి ఒక ఇన్స్పెక్టరు రాత్రులు వచ్చేసేస్తే రైడ్స్ పోతూ ఉంటే మన మున్సిపల్ హై స్కూల్ దగ్గర పోయేటప్పటికి ఈ స్వామి municipal high school back side ఇవి కంప చెట్లు పొదలు అవన్నీ ఉంటే అక్కడికి వెళ్తూ ఉన్నాడంట. అక్కడ వెళ్తూ ఉంటే ఈయన ఇన్స్పెక్టర్ గారు, ఏమి స్వామి పిచ్చి స్వామి రాత్రుల్లో ఈ టైంలో ఇక్కడ కంప పొదల్లోకి వెళ్తున్నాడు, ఏమి ఈ విషయం అని చెప్పనేసి అని ఆ ఇన్స్పెక్టర్ వెంట పోతే అక్కడ దగ్గర పోయిన తర్వాత చూస్తే ఆ పొదల్లేకపోయి ఖండయోగం చేస్తాడంట. అంటే కాళ్ళు పక్క, చేతులు పక్క, మొండి మొగ పక్క, శరీర భాగాలన్నీ పక్క అది ఖండయోగం చేస్తాడంట. ఆ ఇన్స్పెక్టర్ గారు చూసి ఆయన వచ్చేసేసింది భయపడి మళ్ళీ వచ్చేసారు. తర్వాత ఆ అవధూత స్వామి జీవిత చరిత్ర ఉంది. ఆ జీవిత చరిత్రలో అప్పుడు జరిగినటువంటి విశేష ఆయన యొక్క మహిమలు, అక్కడ ఉన్నటువంటి విశేషాలు అవన్నీ కూడాను ఆ జీవిత చరిత్రలో చాలా క్లుప్తంగా ఉన్నాయి. తర్వాత ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఆలయం ముందరనే ఒక టీ హోటల్ ఉండేది. ఆ టీ హోటల్కి వచ్చేసేసిందే ఆ రోజు స్వామి ఉదయం పూట వచ్చేసేసి కూర్చొని టీ తాగి ఉండేవాడు. టీ తాగి చెట్టు కిందకు వచ్చి వచ్చి కూర్చుండేవాడు. ఒకరోజు ఉదయం వచ్చేసేసిందే 6 గంటలకే టీ హోటల్ దగ్గరికి వచ్చి టీ హోటల్ వచ్చేసింది పాలు పెద్ద అండాకు కాంచి పెట్టింటే అవి వచ్చి కాలుతో తన్నేసేసినాడు. తన్నేసేస్తే ఆ పాలన్నీ కింద పోయినాయి. ఆ టీ హోటల్ ఆయన కోపం వచ్చి, ఏం స్వామి ఉదయం పూట మీరు వచ్చేసి ఇన్ని పాలు నాకు నష్టం చేశారు, ఎందుకు మీకు ఇంత కోపం వచ్చింది స్వామి అని చెప్పనేసని ఆయన స్వామిని అంటే, స్వామి ఇట్ట అనేసేసి మళ్ళీ వచ్చేసి ఎన్నికి వచ్చి ఇక్కడ చెట్టు కిందకు వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ వచ్చేసేసి ఆ కొద్దిగా పాలు మిగిలింటే దాంట్లో అండాలు, ఆ పాలు పక్కకు పోస్తే అందులో 2 బల్లులు చనిపోయినాయి. తర్వాత అదే మళ్ళీ ఆయన వచ్చేసేసింది అక్కడ కడప నగరం అంతా ఈ ప్రచారం జరిగింది, ఈ విధంగా స్వామి ఇట్లా చేశారు, అందులో 2 బల్లులు చనిపోయినాయి, లేకపోతే చాలామంది ప్రమాదం జరిగేదని చెప్పనేసి ఇట్లా సంఘటనలు చాలా జరిగినాయి. ఇవన్నీ ఈ విశేషాలు తర్వాత ఈ మహిమలన్నీ తెలుసుకొని చాలామంది మన తెలంగాణ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, తెనాలి నుంచి కూడా భక్తాదులు వచ్చి తర్వాత విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ స్వామి మీద విశ్వాసం నమ్మకంతో ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి నమ్మకంతో వచ్చినటువంటి భక్తులు, వాళ్ళ విశ్వాసం నమ్మకంతో వచ్చినటువంటి భక్తులు వాళ్ళు ఏదన్నా కోరికలు కోరుకొని వెళ్ళిన తర్వాత మళ్ళా వాళ్లకు అనుకున్న ప్రకారము జరిగినాయని చెప్పనేసని మళ్ళా వాళ్లే వచ్చి మా గుడికి వచ్చి, స్వామి మేము ఇట్లా ఈ విధంగా అనుకొని పోయినాము, మొక్కుకొని పోయినాము, నువ్వు అనుకున్నట్టుగా మాకు జరిగినాయి, దానివల్ల మేము స్వామికి ఈ విధంగా విరాళాలు ఇవ్వాలనుకున్నాము, లేకపోతే ఈ విధంగా చేయాలనుకున్నాము స్వామి, మీరు ఏమి చెప్తే ఆ విధంగా చేస్తామని చెప్పి చాలామంది భక్తులు మా దగ్గరకు వచ్చి చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ తీసుకుంటే స్వామి యొక్క మహిమలు చాలా గొప్పవి. దానివల్ల స్వామి మహిమ వల్లనే సంవత్సరం సంవత్సరానికి ఈ ఆలయం ఇంత అభివృద్ధి చెందుతూ ఉంది. భక్తాదులు ఇంకా ఎక్కువ స్వామి భక్తులు ఇంకా పెరుగుతున్నారు. తర్వాత ఈ కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా జరుగుతున్నాయి. సాయంకాలం వచ్చేసింది గ్రామోత్సవం ఉంటుంది, గ్రామోత్సవం కూడా చాలా గొప్పగా ఉంటుంది. మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. భక్తాదులు అందరూ కూడా వచ్చేసేసి సహకరిస్తున్నారు. మా కమిటీ కూడా ఇప్పుడు రమణ వచ్చేసింది, జీవి రమణను ఆయన ప్రెసిడెంట్గా చేసినాము. తర్వాత ఈ సెక్రటరీ వేణుగోపాల్ని చేసినాము. ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడాను సమిష్టి కృషితో చాలా గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడాను ఈ విషయాలన్నీ కూడాను ప్రజలకు మీ ఛానల్స్ ద్వారా తెలియజేసి మా స్వామి కృప పొందాలని చెప్పనేసని మీకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంది. సుబ్రహ్మణ్యం అండి, టి సుబ్రహ్మణ్యం.
వీళ్ళు ఎట్ట పోతారు ఇది? ఇప్పుడు తీసుకో.
ఓకేనా? సరిపోతుంది.
వీళ్ళు ఎట్ట పోతారు ఇది?
DJ Nansuya. DJ Nansuya.